మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లించుతున్నాను తండ్రి. ప్రభా, ఈ ఉదయకాలం అందు తండ్రి ప్రభా, నీ యొక్క సన్నిధి రూములో తండ్రి ప్రభా, నేనైతే తండ్రి ప్రభా మోకరించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, ఈ రాత్రి కాలం అంతా కూడా తండ్రి ప్రభా, నీ బిడ్డలందరినీ కాసి కాపాడిన మా తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రం కృతజ్ఞతలు చెల్లించుతున్నాను. ఈ ఉదయకాలం మొదలుకొని సాయంత్రం వరకు కూడా తండ్రి ప్రభా, నీ చిత్త ప్రకారం, నీ ఆలోచన ప్రకారం, నీ అడుగుజాడల్లో ప్రభా నీ బిడ్డలందరినీ కూడా నడిపించుకోనండి. వారికి ఉన్న శత్రువుల మిత్రులుగా మార్చండి. శాంతిని సమాధానము కలగజేయించాం ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లోనూ మాట్లాడే మాటల్లోనూ అన్నింటిలో కూడా విజయం దయచేయమని నేను ప్రార్థిస్తున్నానయ్యా తండ్రి. ప్రభా, వారి అవసరాలక్కర్లను తీర్చండి ప్రభా. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కాదు, కానీ నీ నామం బట్టి నెరవేర్చడం ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ బిడ్డలను పీడిస్తున్న దుష్ట శక్తులను కానీ, దుష్ట క్రియలను కానీ, సైతాన్ని క్రియలను కానీ, పిశాస క్రియలను కానీ ప్రభ వారిని పీడిస్తున్నట్లయితే వాటన్నిటిని కూడా తండ్రి మీ అడిగేసి పాతాళంలో తొక్కివేసి అగ్నిగుండంలో కాల్చివేయమని నేను ప్రార్థిస్తున్నాను అయ్యా తండ్రి. అలాగనే తండ్రి, ఏ మానవుడను కూడా పా బాధపడటానికి మీకు ఇష్టం లేదు ప్రభ. ప్రతి ఒక్కరిని తండ్రి ప్రభ మీరు ప్రేమించారు. నేను ఈ లోకములోకి పాపుల కొరకే నేను వచ్చానని చెప్పారు తండ్రి ప్రభ. ప్రతి బిడ్డను కూడా తండ్రి ప్రభ మీరు మార్చుకోనండి, నీ అడుగుజాడలో నడిపించుకోమని నేను ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కాదు, కానీ నీ బిడ్డలు తండ్రి విశ్వాసముతో ఏకీవిస్తున్న దాన్ని బట్టి నెరవేర్పులను దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా కొరకు ప్రార్థన చేయండి అని అడిగినప్పుడు ఎందరో ఉన్నారు, వారందరిని కూడా నీకు అప్పగిస్తున్నానయ్యా తండ్రి. ఈ ప్రార్థన పరలోకంలో నీ పాదములు తన చేర్చుకుని దీనికి ప్రతిఫలం దయచేయం ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా. అలాగనే తండ్రి, చదువులు చదివి నిరుద్యోగులైన బిడ్డలు ఎందరో ఉన్నారు, వారికి చక్కటి జాబులు ఏర్పాటు చేయండి ప్రభా. అలాగనే వివాహములు ప్రభా, యుక్త వయసుకు వచ్చి వివాహములు జరగక ఇంకా ఉన్నవారు ఎందరో ఉన్నారు, వారికి కూడా తండ్రి ప్రభ జత జతలుగా ఏర్పాటు చేయడం ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్నాను, నేను ఆమె నెరవేర్చడం ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనలు ఏకీవించి ఏ పని చేసినా సరే తండ్రి అప్ప విశ్వాసముతో తండ్రి ఏకీవించి వెళుతున్న బిడ్డకి ప్రతిఫలము దయచేయం ప్రార్థిస్తున్నాను. వారి విశ్వాసమే వారిని తండ్రి లేవనెత్తినట్లు నీ సహాయం దయచేయం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇప్పుడే ఇక్కడ మీరు ప్రదక్షిణ ఈ ప్రార్థనలన్నింటినీ కూడా నెరవేర్పులు దయచేయమని యేసు యొక్క పరిశుద్ధ పుణ్య పాదాల పట్టుకుని బతిమాలు వేడుకొంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు క్రీస్తు కృప, దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసమును సదాకాలమును ఈ ప్రార్థన ఆలకించిన ప్రతి బిడ్డకు తోడై ఉండునుగాక. ఆమేన్.